Operation సింధూర్లో జరిగిన నష్టం కంటే ఎంత మేరకు లక్ష్యాన్ని సాధించామనేది ముఖ్యమని Chief of Defence Staff General Anil Chauhan స్పష్టం చేశారు. మంగళవారం పూణేలోని సావిత్రిబాయి పూలే యూనివర్సిటీలో భవిష్యత్తులో యుద్ధాలు, యుద్ధం అనే అంశంపైన ఆయన కీలక ప్రసంగం చేశారు. భారత్ పైన మరిన్ని ఉగ్రదాడులు జరగకుండా ఉండే క్రమంలో పాకిస్తాన్లోకి చొచ్చుకొని వెళ్లి మరీ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశామన్నారు. పహల్గాం ఉగ్రదాడిని ఆయన అత్యంత క్రూరమైన చర్యగా అభివర్ణించారు. ఈ చర్యను ఆధునిక ప్రపంచం ఏమాత్రం ఒప్పుకోదని ఆయన పేర్కొన్నారు. ఈ తరహా చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్ పైన భారత్లోని ప్రజల్లో మరింత అసహనం వ్యక్తమయ్యే అవకాశాలున్నాయని చెప్పారు.
In my concluding remarks, I can only say that uh, Operation Sindoor created a kind of a history of sorts as far as air warfare is concerned. Uh, successful operations were carried out against an adversary which was almost equally matched, you can say. It is not operations against an adversary which had no air force or no air defense worth its salt. So it was against an adversary, and against that, if you are able to carry out relentless operations deep inside with precision and offensive in intent, I think that was a big achievement, and we were able to penetrate those air defense networks with impunity and at will.
ఈ పహల్గాం దాడిలో ఉగ్రవాదులు మతం అడిగి మరీ వారి కుటుంబ సభ్యుల ముందే కాల్పులు జరిపారని గుర్తు చేశారు. దేశంలో జరిగిన ఉగ్రవాద చర్యల కారణంగా భారత్లో దాదాపు ఇరవై వేల మందికి పైగా మరణించారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అయితే Chief of Defence Staff General Anil Chauhan ఇటీవలే సింగపూర్లో పర్యటించారు. ఈ సందర్భంగా మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఈ దాడిలో భారత్ ఆరు యుద్ధ విమానాలను కోల్పోయిందంటూ చేస్తున్న ప్రచారాన్ని ఖండించారు. యుద్ధ విమానాలు కోల్పోయిన మాట వాస్తవం, కానీ ఎన్ని అనే సంఖ్యను మాత్రం ఆయన స్పష్టం చేయలేదన్న సంగతి తెలిసిందే. మరోవైపు Operation Sindoor ద్వారా పాకిస్తాన్ను దెబ్బతీశామంటూ కేంద్రం స్పష్టమైన ప్రకటన చేసింది. కానీ ఈ ఆపరేషన్లో యుద్ధ విమానాలను కోల్పోయిన విషయాన్ని కూడా ఎందుకు చెప్పలేదంటూ కేంద్రాన్ని ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నించింది. అంతేకాదు, భారత యుద్ధ విమానాలను కోల్పోయిన సంగతి సింగపూర్ వెళ్లిన అనిల్ చౌహాన్ చెప్పడం ఎంతవరకు సబబు అని కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ నిలదీసింది.
ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఇరవై ఆరు మంది మరణించారు. ఈ దాడి ఘటనకు పాకిస్తాన్ కారణమనే స్పష్టమైన సాక్ష్యాలను భారత్ సంపాదించింది, ప్రపంచం ముందుంచింది. అంతేకాకుండా పాకిస్తాన్ పైన తీవ్ర ఆంక్షలు విధించింది. ఇదే తరహాలో పాకిస్తాన్ సైతం భారత్కు వ్యతిరేకంగా ఆంక్షలను విధించింది. దీంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. సరిగ్గా అలాంటి వేళ పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపైన Operation Sindoor పేరుతో దాడి చేసింది. ఈ దాడిలో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమయ్యాయి. దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించిన విషయం విదితమే.